ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు నంజరపల్లె మనం చిత్తూరులో ఉన్నాం. సో ఒక ప్రశ్న, సో చాలామంది వాస్తు వాళ్ళు వచ్చి ఆయనను ఒక ఇబ్బంది పెట్టిన ప్రశ్న, ఆ ప్రశ్న ఆయన అడుగుతా అంటున్నాడు, దాని సమాధానం మనం ఇద్దాం. చెప్పండి, వచ్చిన వాస్తు వాళ్ళు ఏమన్నారు?
హాలు ఈ విధంగా ఉండకూడదు, మెయిన్ ఒక స్క్వేర్గానే ఉండాలా, ఈ విధంగా ఎల్ టైప్లో ఉండకూడదు.
ఓకే
అంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా ఇట్లంతా పెరిగింది, ఇది ఎల్ టైప్ ఉండాలి. ఇది దీనికి
ఓకే, ఇక్కడ చూడండి అండి, ఇప్పుడు ఈ హాల్ అనేది ఇట్లుంది, ఇది ఒక స్క్వేర్ అనుకుంటే ఇక్కడ ఇది పెరిగింది. సో అదే విధంగా ఇక్కడ ఈ మూల పెరిగింది. సో ఇలా పెరిగింది ఉండొద్దు అని చెప్తున్నారు. ఇది తలుపు బంద్ చేసామా? తలుపు బంద్ చేసే. సో ఇలా ఉండొద్దు. సో దీనికి ఏం చెప్తున్నారంటే ఇక్కడ వరకు ఒక వుడ్ వర్క్ చేసుకోమన్నారంట, అప్పుడు ఇది స్క్వేర్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ వుడ్ వర్క్ చేసుకోమన్నారంట, మళ్ళీ ఇది స్క్వేర్ అవుతుంది.
స్క్వేర్ అవుతుంది అలా చెప్పారు అలా చెప్పారు.
ఇదే కదా చెప్పింది.
అదే ఇలాగన్నా తీసుకోండి లేదా అలాగన్నా తీసుకోండి. ఇది ఇది హాల్గా తీసుకున్నారు కంటే ఇక్కడ ఇక్కడ వుడ్ వర్క్ చేసేయండి. వాస్తు
దానివల్ల ఏం సమస్య వస్తుందంట?
వాస్తు అలాగా చెప్పారు సార్. ఈ మాటతో ఇది ఈ మాటతో ఫైనాన్షియల్ ప్రాబ్లము, ఈ హెల్త్ ఇష్యూస్ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడతా ఉంటాయి.
ఏదో చెప్పింది అంతే. ఓకే,
కాబట్టి ఈ విధంగా ఉండకూడదు అలా అని చెప్పి వుడ్ వర్క్ చేసి కవర్ చేసుకోవాలా.
మనకు సాధారణంగా తెలుగు ప్రేక్షకులారా ఒకటే గుర్తుపెట్టుకోండి, హాల్స్లో ఇట్లాంటివి హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే,
బట్ ఏదైనా ఒక రూమ్ అంటే కిచెన్ రూమ్, పోనీ వాయువ్యం రూమ్, నైరుతి రూమ్, ఈశాన్యం రూమ్, ఆ రూమ్ నుంచి మూలల్లో అంటే అటు నైరుతి భాగంలో ఇటు తూర్పు భాగంలో అటు మూలలు పెంచడం అనేది చేయొద్దు.
మూలాల్లో చేయకూడదు,
కానీ ఒక హాల్ అనేది మనకి ఇబ్బంది లేదు, ఏ షేప్ ఉన్నా పర్వాలేదు, అది మీకు ఇబ్బంది చెయ్యదు.
దానికి ఏ షేప్ ఉన్నా పర్వాలేదు.
ఇప్పుడు మీరు వుడ్ వర్క్ ఇవన్నీ చెప్పారంటే మళ్ళీ లక్ష రూపాయలు అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
అవును సార్, అట్లా చెప్పాను, అందుకే పెండింగ్ పెట్టేస్తాను సార్.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన కరెక్షన్స్ మొత్తం తిప్పి కొడితే ఎంత అవుతుందండి?
అది
ఓ ఐదు వేలు అవ్వచ్చా?
ఒక ఫోర్ విండోస్ చెప్పారు. ఇది ఏం సింపులే, ఇది సెప్టిక్ ట్యాంకు అంతే సార్.
ఓకే, ఓ పదివేల పదివేలు ఓకేనా?
ఒక ten to fifteen thousand thousand ఖర్చు అంతే సార్.
Ten to fifteen thousand ఖర్చు. సో చిన్న చిన్న రెమెడీస్తో ఎస్.
మెయిన్ ప్రాబ్లమ్ చెప్పలేదు, ఇది చెప్పారు.
అయితే వీళ్ళకు మెయిన్ ప్రాబ్లం చెప్పలేదండి. మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఏం జరిగిందంటే, ఇటు వచ్చేసాను. మెయిన్ ప్రాబ్లం వీళ్ళకి ఏం జరిగిందంటే, ఇక్కడ చూడండి ఒకసారి, ఇది మెయిన్ డోర్ అయితే మెయిన్ డోర్ నుంచి బయటకు రాగానే ఇదంతా పెద్ద సంప్ అనేది కట్టేశారు, పెద్ద వాటర్ ట్యాంక్. ఎందుకంటే చాలామంది ఈశాన్యంలో ఉండాలని మాట్లాడతారు, బట్ మెయిన్ డోర్ ఆపోజిట్ ఉండొద్దు, మెయిన్ గేట్ ఆపోజిట్ ఉండొద్దు, ఇది ఫైనాన్షియల్ డ్యామేజ్ చేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, thank you అండి.